అయ్యో ఏమిట్రా?
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మీ పిత్తాసుపత్రికి వెళ్ళాం, మీరు ఇంట్లోనే ఉన్నారని చెప్పారు. సరాసరి ఇక్కడికి వచ్చేసాం. ఓ మంచి పిచ్చి కేసు తీసుకొచ్చాం. పేరు సూర్యం.
ఒరే, డాక్టర్ గారికి పిచ్చి వాడి పేరు ఎందుకురా? వాడికి పిచ్చి ఎలా పట్టింది, ఎందుకు పట్టింది, ఆ సంగతి చెప్పు.
అది నేను చెప్తాను. ఏం జరిగిందంటే డాక్టర్ గారు, అది నిజమే.
మీరుండండి, మీరు చెప్తే డాక్టర్ గారికే పిచ్చి పడుతుంది. డాక్టర్ గారు, మా వాడికి పెళ్ళాం పిచ్చి పట్టిందండి.
ఓ ఉండండి ఉండండి. మీరు పెళ్ళాం పిచ్చి, తల్లి పిచ్చి, తండ్రి పిచ్చి నేను రకాల పిచ్చులు అనుకుంటున్నారా ప్రపంచంలో? అసలు ఇది పెళ్ళాం పిచ్చి అని ఖచ్చితంగా ఎలా చెప్పగలరు?
మామూలు పిచ్చి అయితే వచ్చే ముందే పట్టేది కదండి. ఇంటికి వచ్చాడు, చూశాడు, పిచ్చి పట్టింది.
ఓహో, అంటే మిమ్మల్ని చూడగానే భయంతో పిచ్చి పట్టింది అనమాట.
అయ్యో, నన్ను చూస్తే భయంతో పిచ్చి పట్టేది మా వారికండి. మా వాడి ఇంటికి వచ్చాడండి, పెళ్ళాం చచ్చిపోయిందని చెప్పాం, పిచ్చి పట్టింది, అందుకే పెళ్ళాం పిచ్చి అన్నాను.
ఓ I see.
Doctor గారు, ఈ పిచ్చి మీరు కుదర్చగలరా? లేకపోతే మన వాడికి ఇంకో పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందంటారా?
Wait, doctor దగ్గరకు వచ్చి మీరు సలహాలు చెప్తే ఎలాగా? నన్ను పరీక్ష చేసి నిర్ణయించుకోనివ్వండి.
చేయండి నాయనా, దగ్గరగా.
Come here, come here.
Come here, come here.
Good morning.
Good morning.
నీ పేరు?
మీ పేరు?
<laughs> సూర్యం అనుకో.
అది నా పేరు.
అమ్మయ్యా, దారిలో పడ్డాడు. వాడి పేరు వాడే చెప్తున్నాడు. డాక్టర్ గారు, అలాగే కొన్ని అడగండి ఇంకా.
వెల్, నీ భార్య పేరు?
నా భార్య పేరు. మనిషి ఎంత అందమైందో పేరు కూడా అంత అందమైంది. Most beloved wife Susheela. ఎక్కడ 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 సుశీల?
ఒరే నాయనా, అది ఉండే చోటికి మనం పోలేంరా నాయనా. డాక్టర్ గారు
ఇతనికి పెళ్ళాం జ్ఞాపకం మీదే పిచ్చి పట్టింది. మీరు చెప్పింది కరెక్టే, పెళ్ళాం పిచ్చే.
చెప్పాను కదండి,
ఇప్పుడు ఇతనికి ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తేనే పిచ్చి కుదురుతుంది.
మా వాడికి కావాలంటే కొండ మీద కోతిని తీసుకొస్తానండి.
అమ్మా వద్దమ్మా, నా కొండొద్దు, కోతొద్దు.
అయ్యో, నేను మాట్లాడు కన్నా నాయనా, నీ కోతద్దు, నీ కోతెందుకు, నీకు రంగు వస్తుంది నాయనా, నీకు రంగు వస్తుంది పెళ్ళాంగా. మా నాయనే.
వండర్ఫుల్. సుశీల, నా సుశీల బతికే ఉంది. సుశీల, నువ్వు బతికే ఉన్నావు అని చెప్తుంటే వీళ్ళెవరూ నమ్మటం లేదు.
Hey, what is this?
ఇది కళా నిజమా? అచ్చం మన సుశీలాగుంది.
అవునండి, అదే ఆలోచిస్తున్నా, ఏమిటి విడ్డూరము అని.
విడ్డూరేటమ్మా, మన సుశీలే.
What nonsense! Uncle, who is this dummy? ఎవరి పిచ్చి అతను?
<laughs> Don't you worry baby, I will explain everything. అది చూడండి, మీరు అనుకుంటున్నట్టు ఈమె సుశీల కాదు, ఒక కోటీశ్వరుని ఏకైక కుమార్తె.
అతడు నాకు స్వయానా బామర్ది. వాళ్ళు చాలా కాలంగా అమెరికాలోనే స్థిరపడిపోయారు. మా బేబీ అమెరికాలోనే పుట్టి పెరిగినా మన తెలుగుదేశం చూడాలని, ఒక తెలుగు వాడినే పెళ్లి చేసుకోవాలని వెతుక్కుంటూ మన దేశం వచ్చింది.
అమ్మా అమ్మా, ఈ అమ్మాయి సుశీలేనమ్మా, నేను ఈ అమ్మాయినే చేసుకుంటానమ్మా.
మరి అదే కావాలని ఏడవకు అలసైపోతావు.
అది సరే, ఈ పెళ్ళి ఎలా కుదురుతుందని.
మీరుండండి, ఎందుకు కుదరదు? ఆ అమ్మాయి మొగుణ్ణి వెతుక్కుంటూ అమెరికా నుంచి ఇండియాకు వచ్చింది. డాక్టర్ గారేమో అబ్బాయికి పెళ్లి చేయమంటున్నాడు. మన అబ్బాయి కంటే మంచి అబ్బాయి అమ్మాయికి ఎక్కడ దొరుకుతాడంటాను.
ఇప్పుడు కుదురుతుంది,
కుదురుతుంది కదా, ఊరుకోండి. ఆ డాక్టర్ గారు, వాళ్ళ నాన్నకి ఈ అమ్మాయి ఒక్కతే కూతురు అన్నారు కదూ?
ఏమిటి ఒక్కతే కూతురు పెళ్లి చేసుకుంటే కోట్ల ఆస్తి మీకే దక్కుతుందని ప్లాన్ వేస్తున్నారా డామీ?
కాదు అమ్మి, మా వాడికి నువ్వు నచ్చావు, పైగా సుశీల్లాగా ఉన్నావు. లాగా ఏమిటి కర్మ, సుశీలే అంటున్నాడు. కాబట్టి నిన్నకి వాడికి చేస్తే వాడి పిచ్చి కుదురుతుందని మాకు ఆశ, అంతే.
అమ్మా అమ్మా అమ్మా, ఎలాగోలా ఒప్పించమ్మా, నేను ఈ అమ్మాయినే చేసుకుంటాను.
ఒరేయ్ పరువు తీయకరా, ఈ విషయంలో అన్ని మీ పోలికలే వచ్చాయి.
ఓకే ఓకే అంకుల్, ఇతను పిచ్చిలా ఉన్నా చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు. I mean చాలా అందంగా ఉన్నాడు. పిచ్చి ఈ మధ్య పట్టింది అంటున్నారు, పెళ్లి తర్వాత పిచ్చి తగ్గిపోతుందని మీరే అంటున్నారు.
Sure sure.
Okay, నేను ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నాను.
అమ్మా అమ్మా, పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందే, ఒప్పుకుంది.
Stop stop stop. నా కాబోయే అత్తామామలు కొన్ని నిబంధనలు ఒప్పుకోవాలి.
ఏమిటే తల్లి ఆ బంధనలు?
అత్తామామల ఆస్తి గుప్పిట్లో పెట్టుకుని కోడలు హింస పెడతారని విన్నాను.
అవునే తల్లి, మా అత్తగారు నన్ను చాలా హింసలు పెట్టింది.
నేను అడిగింది మీ అత్తగారి గురించి కాదు, మీ గురించి. ఏమంటారు? మీ ఆస్తి నా పేర రాయాలి.
మా అత్తగారంటే ఏమనుకుంటున్నారండి? అఖిల భారత అత్తగారుల సంఘానికి పర్మనెంట్ ప్రెసిడెంట్, పేరు మోసిన గడుసరి.
మా ఆవిడ గురించి నీకు ఎక్కువ తెలియదు అనుకుంటాను. రెండో ప్రపంచ యుద్ధంలో బాంబులు పడుతుంటే ప్రాణభయంతో ప్రజలు ఎక్కడి వాళ్ళెక్కడ పారిపోతూ ఉంటే ఈవిడ ఒక్కతే నడిబజారులో నిలబడి ఆకాశం వైపు చూస్తూ జపాన్ వాడిని తెలుగులో తిట్టిన ఉక్కు మనిషి. ఈవిడ నీకు ఆస్తి రాసిచ్చేది.
ఏమిటా తల్లేని మాటలు? కోట్ల ఆస్తితోటి అమెరికా నుంచి మహాలక్ష్మిలా కోడలు వస్తుంటే ఆస్తి ఇవ్వడం ఏమిటి, పుచ్చుకోవడం ఏమిటి? అమ్మాయి, నీకు నేను ఆస్తి రాసిస్తాను.
ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని ఒక మాట అడగలదా మీ?
అడగవే అమ్మి.
అందరూ మిమ్మల్ని గడసరి గడసరి అంటారు, కానీ మిమ్మల్ని చూడటానికి చాలా మెత్తగా సాఫ్ట్ గా ఉన్నారు. ఏమిటి యాక్ట్ చేస్తున్నారా?
నేర్చుకుంటావా? గడసరి వాళ్ళు ఏం చేసినా కారణంతోనే చేస్తారే అమ్మి.
ఆ కారణం ఏమిటో తెలుసుకోవచ్చా డామి?
నా కొడుకు పిచ్చే లమ్మి.
రండి రండి.
కొంచెం కొంచెం ఆగండి, కొంచెం ఇప్పుడే వచ్చేస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను, కొంచెం ఆగండి.
అయ్యే, ఏమిటిది బావగారు, ఎందుకు ఇక్కడ వెయిటింగ్? ఇదేమైనా చెక్ పోస్ట్ అని అడుగుతున్నారన్నమాట.
అమ్మా, మీరు నూతన దంపతులు, మంగళహారతి ఇవ్వాలి, మాకిది సాంప్రదాయం. ఉండండి.
What is this సాంప్రదాయం?
హారతి గై కొనుమా రామచంద్ర శ్రీరామచంద్ర.
ఒరే నాయనా, నువ్వు పాడకూడదురా, పైగా ఆడది శ్రీరామచంద్ర ఏమిటి?
నేను పాడినా అత్తయ్య?
వద్దులేరా, నువ్వు నోరు మూసుకో, నీకంటే వాడే బాగా పాడాడు. హారతి అమ్మా.
ఏయ్, what is this fire? ఏయ్ డమ్మీ, ఇంట్లో అడుగు పెట్టక ముందే ఫైర్ యాక్సిడెంట్ చెయ్యాలనా అని అడుగుతున్నానన్నమాట.
ఏమిటి అమ్మి? అదేం కదా నీ తలకాయ, ఇది మా ఇంటి ఆచారం.
ఏమిటి ఆచారం?
అయ్యయ్యో, ఏంద్రా ఇది?
చాలు
చూడు తల్లి, కొంచెం కుడికాయలు ముందు పెట్టి లోపలికి వస్తావా?
ఏమిటండి? నో, నేను కుడికాలు పెట్టనని చెప్తున్నానన్నమాట.
ఆహోరించినట్టే ఉందన్నమాట. మా ఇంటి ఆచార ప్రకారం నువ్వు కుడికాలు ముందు పెట్టి రావాలన్నమాట.
ఏమిటి సాంప్రదాయం? ఏ డమ్మీ, నీ మొదటి కోడలు సుశీల కుడికాలే పెట్టింది కదా, దానికేం మంచి జరిగింది? వంకాయ్.
ఒసే మిరపకాయ, నీ ఇష్టం, కాళ్ళు నెత్తిన పెట్టుకోవే.
That's good. Come on darling.
నేను ఎడంకాలే పెడతాను. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, కొత్త కోడలొచ్చి పాత పద్ధతులు మార్చు విశ్వదాభిరామ వినురవేమా.
అమ్మా వదిన అచ్చు సుశీలలాగే ఉంది.
అవును.
పెద్ద పోదు ఎక్కువ.
అవునవును.
ఏమండి,
నమస్కారం బావా.
ఏమిటి పెట్టే బేడాతో సహా వచ్చేశారు?
సుశీల చచ్చిపోయిందన్న బాధతో మీ ఆరోగ్యం పాడైపోయింది.
నీ మనసు కూడా పాడైంది.
అందుకేగా ప్రతిరోజు దగ్గరుండి సేవించుకుందామని వచ్చేసాం ఇక్కడికి.
రోజు నీ కొబ్బరికాయ కొట్టి దేవుళ్ళ పూజ చేసుకుందామని వచ్చాను.
నాకు పూజలు వద్దు, కొబ్బరికాయలు వద్దు. మీరు ఇక్కడ ఉన్నారని తెలిస్తే నలుగురిలోనూ నా పరువు పోతుంది. ఇక నా రెండో పాయింట్.
నలుగురి కోసం ఎన్నాళ్ళని ఇలా బ్రతుకుతామండి? నా మెడలో తాళి కట్టకపోయినా నేనే మీ చరణదాసినని అందరికీ తెలుసు కదా. పతియే ప్రత్యక్ష దైవమని నేను
బావయ్యే ప్రత్యక్ష పరమాత్మ నేను జాయింట్ గా పూజించుకుంటాం. కాదనుకో బావా.
ఆయన లానే మనిషి కాదులేరా.
సరే, నాకు అపఖ్యాతి రాకుండా నలుగురిలోనూ నా పరువు పోకుండా జాగ్రత్తగా మసులుకోండి. ఇక్కడే ఉండండి.
అప్పుడు ఆ పెళ్ళి ఎందుకు చేశావు అక్కయ్య అంటే నాకేం తెలుసురా, ఆ భగవంతుడు చేశాడంటే. సరే, ఆ దేవుడి దయ వల్లే ఆ మొదటి పెళ్ళాం కాస్త సచ్చూరుకుంది కదా.
ఏం కూసా, దేవుడి దయ వల్ల వాడి మొదటి పెళ్ళాం పోయిందా?
అది కాదక్కయ్యా, అది కాదక్కయ్యా, ఇప్పుడు నా కూతురు కథ ఏమిటని.
ఓరి దుర్మార్గుడా, ఎంత మాట అన్నావురా? నీ కూతురా? ఒరే, కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుందిరా. నీ కూతురు మంచిది కాదు. నేను
నువ్వు లక్ష చెప్పు, ఇవాళ అమ్మి తుమ్మి తాడో తేడో తెలుసుకుపోవాల్సిందే.
ఓహో, silence! What is this nonsense?
ఆ వచ్చింది సేమ్ మిరపకాయ, తెలుసుకో. అది నువ్వు వస్తా.
Um, hey, Mister Old Man, come here.
నేనే కుక్క పిల్లలు అనుకున్నావా ఇంగ్లీష్లో పిలుస్తున్నావు?
Shut up. Hey old man, ఇదేమి ఇల్లు అనుకున్నావా లేకపోతే చేపల బజార్ అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు.
ఇల్లేం కర్మ తల్లి, నా బతుకే చేపల బజార్ అయిపోయింది.
మెల్లిగా మాట్లాడు, చచ్చిపోతావు.
నా బతుకే చేపల బజార్ అయిపోయింది. ఊరుకోమా, నీతో నాకేంటి. అమ్మ వరాలు ఇక్కడ ఈ యాభై ఎకరాల గొడవ ఏమిటో వీళ్ళ సంగతి ఏమిటో తెలుసుకొని కానీ వాళ్ళని పిలిచా.
పిలిచినావా నాన్న?
పోదాం పా మన కొంపకి.
వద్దులే, నేను ఇక్కడే ఉంటా.
అవును మావయ్య, వరాలు లేకపోతే ఇల్లు చిక్కిపోతుంది, నేను చిక్కిపోతాను.
నువ్వు నోరు మీద గడ్డి వేడవా?
అలాగే బాబు.
నీకేం పోయే కాలమే, ఎందుకు రావు?
రాను.
ఎందుకు రావు?
రాను అంతే.
వస్తావా లేదా? నువ్వు ఎట్టా రావు చూస్తాను.
ఏ ఓల్డ్ మ్యాన్, అమ్మాయి రానంటుంది, నువ్వెందుకు బలవంతం చేస్తావు?
నన్ను అడగడానికి నువ్వెవరు అమ్మా?
ఏ లీన్ మ్యాన్, నా కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావే?
లాగి లంపగా ఇస్తాను, జాగ్రత్త.
లంపకాయ కొట్టు, కొట్టమ్మా,
కొట్టని చెప్తాను.
నిజంగా కొట్టేస్తాను.
కొట్టు
అమ్మాయి, నీకేం భయం లేదు, నేనున్నాను.
నిన్ను.
ఏమండి మీరు కొట్టారు దెబ్బ వచ్చి జన్మలో కూడా మర్చిపోడు. మీరు మాత్రం ఎప్పుడు
నాన్న వద్దు నాన్న, చెప్తే విను నాన్న.
నువ్వు నోరు మూయి. అన్నే కొడతావా? ఇదేమిటో తెలుసా?
రోకలి.
కొట్టలే.
ఇంకా ఎంతసేపు ఇలా డాన్స్ చేస్తావు? కొట్టు.
నాన్న వద్దు నాన్న, దెబ్బ తగులుతుంది.
దీంతో నీ తలకాయ ముక్కలు ముక్కలు చేయకపోతే చూడు.
ఇదేమిటో తెలుసా?
రెండు రెండు మూడు. అమ్మాయి
అయ్యో
వదినా, మంచి పని చేసా వదినా.
ఏ గర్ల్, పెళ్ళైన ఆడపిల్లలు ఎక్కడ ఉండాలమ్మా?
అత్తవారింట్లో.
మరెందుకు నువ్వు ఇక్కడున్నావు?
మా అమ్మ ఉండమందిగా.
అమ్మ ఉండమంటే ఉండాల్సిందేనా?
ఉండాలి.
అవునవును,
ఏమిటి అవునవును? I mister come come. అసలు మగాడివేనా?
మీసం ఉంది కదండి.
మీసంతో పాటు రోషం కూడా ఉండాలి మ్యాన్. నీ వైఫ్ని తీసుకుని వెంటనే మీ ఇంటికి వెళ్ళు.
అమ్మో, మీరు కొత్తగా వచ్చారు, మీకు అసలు విషయం తెలియదు కావచ్చు.
ఏమిటి?
మా నాన్నగారు లేరండి, కట్నం తీసుకురాకుండా నన్ను పుట్టింటికి రానివ్వరు.
ఓ మేసం మ్యాన్, కట్నం వెంటనే పంపిస్తాం, వెంటనే నీ వైఫ్ని తీసుకుని మీ పుట్టింటికి వెళ్ళు.
మా అమ్మతో చెప్తా ఉండు. అమ్మా
ఓయ్,
అదేమిటి అమ్మాయిని కొడుతుంటే చూస్తూ ఊరుకున్నావు?
ఎవరెవరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మంచిది.
ఓహో, అబ్బాయికి పిచ్చి కుదిరేదాకా కోడలికి తందానా తాన పాడాలంటావు. Right right.
ఏ లేడీ, నా కోపం వస్తుంది, వెంటనే వెళ్ళాలి, లేకపోతే కొడతాను.
సిస్టర్, మరి నా లంగా ప్యాంట్లు షర్ట్లు?
ఎస్ బ్రదర్. లంగా ప్యాంట్లు షర్ట్లు మీ కట్నంతో పాటు పంపిస్తాను, మీరు వెళ్తారా లేదా? లేకపోతే
అమ్మా అమ్మా అమ్మా.
చూడు డామి.
ఏమిటే అమ్మి?
ఈ రోజు నుంచి ఇంటి పనులంతా తమరు చెయ్యాలి, వంట పనులంతా ఆవిడ గారు చెయ్యాలి.
ఇంటి పనులని నేను చేయకుండా ఇంతమంది పిల్లల్ని కానీ ఈ సంసారం ఎలా ఇదని అమ్మి. నేను చూస్తాను నా పనులు, నీవు నా కొడుకు పిచ్చి సంగతి చూడు.
ఓకే డామి.
సరేనే అమ్మి.
పోజామే. బావగారు, ఇదివరకు మీరేం చేసేవారు?
ఇంతవరకు మీ అత్తయ్య చెప్పిన దానికి ఏడుస్తూ తాళం వేసేవాడిని.
అయితే ఇప్పుడు ఏం చేస్తారు?
ఇక నుంచి నువ్వు చెప్పిన దానికి నవ్వుతూ తాళం వేస్తాను.
ఓ, that's not good. మీరు వెళ్ళి పొలం పనులు చూసుకోండి.
అలాగే.
ఓకే. అక్కయ్య గారు, మీరు వంట పని మర్చిపోకండి. ఓకే.
అబ్బా, నాకు మాత్రం ఏ పని చెప్పలేదు. హాయిగా బట్టనాలు తింటూ సినిమా పుస్తకాలు చదువుకుంటా.
బఠానీలు తింటూ సినిమా పుస్తకాలు చదువుకుంటావా? కాదు, ఈ రోజు నుంచి నువ్వు బట్టలు ఉతకాలని చెప్తున్నమాట. అండర్స్టాండ్?
సరే, అందరి బట్టలు నేనే ఉతుకుతా.
ఇద్దరం కదా ఉతుక్కుంటాం.
మీరు వెళ్ళండి, మీ పని చూడండి. అత్తగారు.
ఏమే కోడలు గారు?
అబ్బే ఏం లేదు, ఇనపెట్టి తాళాలు కొంచెం కావాలి అత్తగారు.
ఇనపెట్టి తాళాలు కావాలా?
తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయచుట్టంబౌ. గడసరి అత్తలు కొందరు సొగసరి కోడళ్ల చేత కాదా తిందుర్.
వీడికి పిచ్చి పెట్టిన తర్వాత పద్యాలు చాలా చదువుతున్నాడు. ఎవరు నేర్పారా నీకు ఇదంతా?
నా పెళ్ళం నేర్పిందమ్మా.
ఆ నీకు పద్యం కూడా వచ్చా?
అదే నేను నాకు నేర్పినట్టు.
కర్మ, పాటకి మీకు ఆవిడ దూరం.
నువ్వు పాడతావుగా చాలుగా.
అత్తగారు, అసలు పాయింట్ మర్చిపోయారు.
ఏంటే?
తాళాలు.
ఓ తాళాలా? ఇనపెట్టే ఇందా తీసుకో.
అదే. ఓ thank you.
రాలే, మరో తాళం పెడితే పో. రాలే,
రావటం లేదు.
దీని తాళం తప్ప మిగతా అన్ని తాళాలు ఇచ్చినట్టుంది.
ఈ సొగసురి కోడలు తడాకా నీకు తెలియదు అనుకుంటా అంటామే.
తెలుసు తెలుసు.
వేసే కరాటి దెబ్బ.
వేయండి, మీకు తెలిసింది అదేగా.
One two three.
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. అరే అంత ఖాళీ.
ఏమి సీమ్ మిరపకాయ సొగసరి కోడలా, ఈ గడసరత్తంటే ఏమనుకున్నావు?
ఏమిటి?
ఈ కాలంలో నగలు డబ్బు అంతా ఇనపెట్లో పెడితే ఉంచుతారనుకున్నావా ఊళ్ళో వాళ్ళు? మీకు కావలసినవి పైన బీరువాలో ఉన్నాయి, తాళాలు పక్కనే పెట్టాను, వెళ్ళి తీసుకో.
నువ్వు ఇలాగే దబాయింపు కంటిన్యూ చేసావంటే మా అమ్మ త్వరలోనే దారికి వస్తుంది.
ఏమిటో బావా, మీ అమ్మగారిని మంచిగా మార్చడానికి కటువుగా ప్రవర్తిస్తున్నానని బాధగా ఉంది.
నువ్వు ఎప్పుడూ బాధపడకు సుసి. బంగారాన్ని మంచి ఆకారంలోకి తేవాలంటే సుత్తితో కొడతారు. నువ్వు మా అమ్మగారిని ఎదిరించడం కూడా అలాంటిది.
అయితే మన ప్లాన్ సక్సెస్ అయ్యేంత వరకు నువ్వు పిచ్చిగానే యాక్ట్ చేస్తావా బావా?
అదే మనకు మంచిది సుసి.
రే సూర్యం, ఈ ఇంటికి పెద్దవాడుగా అడుగుతున్నాను, నీకు నిజంగా పిచ్చి పట్టిందా లేదా? ఈ అమ్మాయి సుశీల లీల? సమాధానం చెప్పు. I want answer.
నీ దగ్గర అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు నాన్న. నాకు పిచ్చి పట్టణం లేదు, సుశీల చనిపోను లేదు.
అయితే అయితే ఈ లీలే మన సుశీల? అమ్మా, నువ్వు ఇంకా బతికే ఉన్నావా తల్లి?
అవును మావయ్య గారు, సుశీలగా నన్ను చంపడానికి ప్రయత్నించిన మాట నిజం. కానీ మీ అల్లుడు వెంకటేశం గారి సహాయం వల్ల నేను బ్రతికాను.
సరే గప్చుప్, గోడలకు చెవులుంటాయి. రే, మీ నాటకంలో నేను కూడా వేషం వేస్తాను రా.
అలాగే నాన్న.
అత్తగారు.
ఏమిటి కోడలు గారు పిలిచావా?
లేదు, పాట పాడమన్నాను.
ఓ దులపర బుల్లోడో దుమ్ము దులపర బుల్లోడో.
చాలు చాలు చాలు, ఇంకా ఈ దుమ్ము దులుపుతుంటే పిండి ఎవరు రుబ్బుతారు?
పిండె మొత్తం విరిగిపోయింది రెండుగా.
ఆ మరి గుడ్లు ఉతకమన్నాను.
గుడలని తాగడికేశాను. నీ ఒంటి మీద ఒకటే ఉంది, విప్పి.
ఏం మిచిరుందిగా, మరి మిరపకాయలు ఎవరు దంచుతారు?
మిరపకాయలు దంచడానికి ఒక రోకలి మా అప్పారావు గారిని కొట్టడంలో విరగొట్టావుగా. మరాఠే ఫైట్, మరాఠే.
మరాఠే మరాఠే కాదు, కరాటే.
ఆ కరాటే ఫైట్ లో విరగొట్టేశావు. ఇక రెండో రోకలికి పొన్ను లేదు, పొన్ను పోయింది.
అవును, అన్నిటికీ ఏదో ఒక సాగు చెప్తూ తప్పించుకుంటూ ఉండండి.
ఇదిగో చూడు, నా కొడుకు పిచ్చి ఎంతవరకు వచ్చిందో చెప్పు.
అవన్నీ మీకెందుకు, మీ పని చూడండి ముందు. కానీ
ఓఎస్.
రామయ్య నందామయ్య, అత్తగారి కొమ్ము విరిగేనయ్యా,
చక్రాలు తిప్పింది ఒకనాడు,
చీపురే పట్టింది ఈనాడు,
రేపేమి పట్టునో గురుదేవా.
పిడకలే కొట్టునో మహదేవ. నందామయ్య, అత్తగారి కొమ్ము విరిగేనయ్యా,
చక్రాలు తిప్పింది ఒకనాడు,
చీపురే పట్టింది ఈనాడు,
రేపేమి పట్టునో గురుదేవా.
పిడకలే కొట్టునో మహదేవ.